చూడండి, పద్యాలలో మన పూర్వులు రచించినటువంటి గణితం, దీన్ని అర్థం చేసుకుని ఆనందించండి. చూడండి పద్యం. రుద్రాంభర రుద్రాంభర రుద్రుల వరుషనిడి సీత రుషిరంధ్రంబులన్ రుద్రాసి పెంచి చెప్పుము రుద్రార్చిత పుష్పతిలక రూపేర్పడగన్. మళ్ళీ ఒకసారి చూడండి. రుద్రాంభర రుద్రాంబర రుద్రుల వరసనిడి సేతరుచి రంధ్రంబులన్ రుద్రాసి బెంచి చెప్పుము రుద్రార్చిత పుష్పతిలక రూపేర్పడగన్. అంకానాం వామతోగతి అని అంకెలు చెప్పబడినవి ఎడమ నుంచి కుడికి వెయ్యాలి అని అర్థం. ఆ విధంగా చూసినట్లయితే రుద్ర అంబర, రుద్ర అంటే ఏకాదశి రుద్రులు, రుద్ర అనే పదం వస్తే 11 అని అర్థం. అంబర అంటే ఆకాశం, ఆకాశం అంటే శూన్యం, జీరోతో సూచించబడింది. మళ్ళీ రుద్ర, మళ్ళీ 11, మళ్ళీ అంబర 0, మళ్ళీ రుద్రుల అంటే 11ని వరుసగా నిడి వరుసగా విడి. సీత ఋషి, సీత ఋషి అంటే చంద్రుడి యొక్క కాంతి, అంటే చంద్ర శబ్దం వచ్చినప్పుడు 1, చంద్రుడు అంటే 1. రంధ్రముల నవరంధ్రాలు అంటే రంధ్రాల శబ్దం వచ్చినప్పుడు 9 అని అర్థం, 9. వాటికి పెంచి అంటే గుణించి చెప్పమని అర్థం. ఈ రుద్రార్చిత పుష్పతిలక రూపేర్పడగనంటే ఓ రుద్రార్చితమైన ఈ విధంగా ఉన్నప్పుడు ఇలా ఉన్నదాన్ని చేసినప్పుడు ఒక సులభ పద్ధతి ఏమిటి అంటే, ముందు 91లో 9తో చేస్తే పక్కన 0 పెడితే 90 అయిపోతుంది. ఒకటంటే మళ్ళీ అదే. చూడండి, 9తో చేస్తే ఏమొస్తుందో చూద్దాం. ముందు 9తో చేద్దాం. 9తో చేస్తే ఏమొస్తుంది? ముందు 90తో చేద్దాం, అంటే 0, ఓ 0 వస్తుంది. 9తో చేస్తే పక్కన 9 చేసి 0 పెట్టుకుంటే 9 అయిపోతుంది. ఇక్కడ 9 9 0 9 9 0 9 9, పక్కన 90 అంటే 0. ఇప్పుడు అసలు సంఖ్య ఎంత? ఇది కదా, 91 అంటే ప్లస్ 1, 1 అంటే ఈ 1, 1 అంటే 1 1 1 0 1 1 0 1 1. ఇప్పుడు ఏమవుతుంది?
1 0 0 2 0 0 2 0 0 1. అంటే ఎటు చదివినా ఒకటే వస్తుంది. ద్విముఖ సంఖ్య లేదా కావ్య భాషలో చెప్తే ద్విముఖ సంఖ్యల్ని కావ్య భాషలో మణికంఠహార సంఖ్యలు. దీన్ని మణికంఠహార సంఖ్యలు అంటాం. అంటే ఎటు నుంచి చదివినా ఒకటే వస్తుంది. పోలిండ్రోమ్స్ నెంబర్స్ అంటారు ఇంగ్లీష్లో. ఓకే, చూడండి బాగుంది కదా. ఇలాంటివన్నీ కూడా మీరు చదివి మన భారతీయులు, మన ప్రాచీనులు చెప్పేటువంటి మ్యాథ్స్ను కూడా నేర్చుకోవాలని కోరుచున్నాను.